అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఇదైతే బక్రీద్ పండుగ రోజు వీడియో అనమాట. నేనైతే ఉదయాన్నే గోంగూర అయితే కడిగిచ్చేసాను మా చెల్లికి. ఇంకా తనైతే గోంగూర పెట్టడం కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకుంది. ఇంక ఈసారి అయితే తన చేత చేపిస్తున్నాను అనమాట గోంగూర. ఇంకా తనైతే చాలా బాగా చేస్తుంది. ఇక్కడైతే స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టింది. ఇంకా ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తూ ఉంది. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు అయితే వేసేసింది. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటాలు అయితే వేస్తుంది. ఇంకా టమాటాలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం కారం అయితే వేసింది. ఈ కారం అయితే నేను మన ఊరు నుంచి వచ్చినప్పుడు పట్టించాను అనమాట. ఇంకా ఈయనైతే పట్టించుకొచ్చారు. చూడండి, చాలా ఎర్రగా అయితే ఉంది. ఇంకా కారం కూడా చాలా బాగుందనమాట. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత గోంగూర అయితే వేసి కొన్ని వాటర్ అయితే వేసేసింది. ఇంకా నేనైతే ఉదయాన్నే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేస్తున్నారు. ఇంకా అమ్మమ్మ అంటే మా అత్తయ్య, మా చెల్లి వాళ్ళ అత్తయ్య అనమాట. ఇంకా మా అమ్మకి పిన్ అవుతారు. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేస్తూ ఉంది. ఇంకా మటన్ అయితే 2 కిలోలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మటన్ అయితే కడిగేసి ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసి ఇంకా లవంగా చెక్క, అలాగే కొత్తిమీర, పుదీనా వేసి ఇలా కుక్కర్లో అయితే పెట్టేశాను ఒక 4 విజిల్ వచ్చే వరకు. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం గ్రేవీ ఎక్కువగా పెట్టాను ఇంకా చపాతీలకు అని చెప్పేసి. ఇంకా చపాతీలు అయితే కొన్ని ఫ్రై చేసాం పిల్లల కోసం. ఇంకా వాళ్ళైతే ఫస్ట్ ఆకలి అంటున్నారని ఇంకా కొన్ని అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే ఇంకా ధనియాల పొడి కోసం ఇంకా ధనియాలు అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇంకా మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను బిర్యానీ కోసం అని చెప్పేసి అన్నీ కట్ చేసేసాను అనమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే ఇక్కడ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. నెయ్యి, ఆయిల్ అన్నీ. ఇంకా ఇది వచ్చేసి మా వారైతే ఇంకా బిర్యానీ మసాలా అయితే తీసుకురమ్మన్నాను. తనైతే ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చూడండి, ఇందులో అయితే ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట బిర్యానీ మసాలాలో. ఇంకా లేనివనేవి ఏం లేవు. మనం ఈ ప్యాకెట్ తెప్పించుకుంటే సరిపోయింది. ఇంకా ఇందులో లవంగా, చెక్క, జాజికాయ, ఇంకా అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా టేస్టింగ్ సాల్ట్, బిర్యానీ ఆకు అన్నీ ఉన్నాయి, ఇలాచీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ అయితే నేను తీసుకొని ఇంకా పక్కన పెట్టేసాను. ఇవి కొన్ని వేసిన తర్వాత మిగతాయి మనం డబ్బాలో వేసుకుని ఉంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వాడేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ రెడీ అయిపోయింది. ఇంకా పెరుగు కూడా తెప్పించేసాను నేనైతే. ఇంకా ఉప్పు అన్నీ రెడీ పెట్టాను. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఈసారి బిర్యానీ వీడియో అయితే తీయలేదనమాట. బాగా ఎండగా అయితే ఉంది బయట అయితే. ఇంకా నేను ఎప్పుడు చేసే విధంగానే చేశాను. ఇంకా గిన్నె అయితే పెట్టిన తర్వాత కొంచెం నెయ్యి, ఇంకా ఆయిల్ అయితే వేసాను. అలాగే ఇంకా బిర్యానీ మసాలాలు అన్నీ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసిన తర్వాత ఇంకా పెరుగు అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే మటన్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మటన్ కొంచెం సేపు ఈ మసాలాలో ఉడికిన తర్వాత ఆ తర్వాత ఎసరు అయితే వేసేసి ఇంకా బియ్యం అయితే వేసేసాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడ 1 కిలో వరకు బాస్మతి రైస్, అలాగే 1 కిలో వరకు మామూలు రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి, అసలు బిర్యానీ అయితే ఎంత చక్కగా వచ్చిందో, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే వచ్చింది. ఇంకా మటన్ కూడా చూడండి చక్కగా ఉడికిపోయిందనమాట.
ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం అయితే చేసినప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇంకా గోంగూర కూడా చక్కగా మెదిపేసామన్నమాట. చూడండి, ఇక్కడ గోంగూర చాలా టేస్టీగా అవుతుంది మా చెల్లెలు చేసిన గోంగూర అయితే. ఇంకా నేనైతే వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా బిర్యానీలోకి మాకు వంకాయ కర్రీ లేకపోతే ఇంకా కుదరదనమాట. ఇంకా మా అందరికీ ఫేవరెట్ ఇంకా వంకాయ కర్రీ అనేది. ఇంకా చికెన్ పకోడీ కోసం అని చెప్పేసి మసాలాలు అన్నీ కలిపి చికెన్ అయితే ఇలా రెడీగా పెట్టేశాను. ఇంకా తినేటప్పుడు అయితే వేడివేడిగా అయితే ఇంకా ఫ్రై చేసి అయితే ఇస్తాను. అలాగే రైతా కూడా చేశాను. ఇంకా మేమందరం చక్కగా కలిసి ఇంకా మా లంచ్ అయితే ముగించేసామన్నమాట పండగ రోజు. ఇంకా నేనైతే కొన్ని ఫోటోలు అయితే షేర్ చేశాను, ఇంకా ఆ ఫోటోలు అయితే చూసేయండి. ఇంకా ఇదే పండగ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
क्या?